ఈ పెద్దాయన నీరసంగా ఉన్న పందులు చూపించి వీటిని నయం చేయమని ఈ కుర్రాడికి చెప్తాడు. అప్పుడు ఈ కుర్రాడు తన జేబులో ఉన్న బంగారపు మాత్రలు తీసి ఈ పందికి వేస్తాడు. ఆ బంగారపు మాత్రలు తిన్నాక ఈ పందులకు ఎలాంటి మార్పు జరగదు. అప్పుడు ఈ పెద్దాయన నిరాశ చెంది ఈ కుర్రాడికి వైద్యం ఎలా చేయాలో తెలియదు అని అంటాడు. ఆ తర్వాత వీళ్లందరూ అక్కడి నుండి వెళ్లిపోతూ ఉండగా ఈ అమ్మాయి బంగారపు మాత్రలు తిన్న ఈ పందులు మెరుస్తూ ఉండడాన్ని గమనించి వీళ్లకి చెప్తుంది. అలాగే ఒక పందికి తనంతట తానుగా ఆలోచించే శక్తి వచ్చి గాల్లోకి ఎగిరిపోతూ ఉంటుంది. అప్పుడు ఈ పెద్దాయన ఇలా పంది మెరుస్తూ గాల్లో ఎగరడాన్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు. అప్పుడు ఈ అమ్మాయి కంగారు పడుతూ పక్కనే ఉన్న గడ్డపార తీసుకుని ఈ పందిని కొడుతుంది. అప్పుడు ఈ పందికి పవర్స్ పోయి మళ్లీ సాధారణ పందిలా మారిపోతుంది. అప్పుడు ఈ కుర్రాడు ఎందుకు ఇలా చేశావు అని అడగగా పందికి శక్తులు ఇస్తే ఏం చేస్తుంది, కానీ ఇదే శక్తులు మనం సరిగ్గా ఉపయోగించుకుంటే మన ఊరు బాగుపడుతుందని చెప్తుంది. ఈ అమ్మాయి మాటలు విన్నాక ఈ కుర్రాడు షాక్ అయిపోతాడు. వీళ్లకి ఈ బంగారపు మాత్రలు ఇస్తే ఎంతో గొప్ప స్థాయికి వెళ్లిపోతారని ఇతడు అనుకుంటాడు. ఇలా అనారోగ్యంతో ఉన్న జంతువులను కాపాడేసరికి ఊరి వారంతా ఈ కుర్రాడిని అభినందిస్తూ ఉంటారు. అప్పుడు ఈ కుర్రాడు వీరందరికీ శక్తులు ఇవ్వడానికి తీసుకువెళ్తాడు. ఇంతలో అదే ఫామ్లో ఉన్న మిగతా జంతువులకు కూడా అనుకోని విధంగా ఒక్కసారిగా శక్తులు వచ్చేస్తాయి. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.